om shanti. ఈరోజు సెప్టెంబర్ రెండో తేదీ రెండు వేల ఇరవై ఐదు. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, మీరు విశ్వంలో శాంతి స్థాపన చేసేందుకు నిమిత్తులు. అందువలన మీరు ఎప్పుడూ కూడా అశాంతిగా అవ్వరాదు అంటున్నారు బాబా. ప్రశ్న: ఎలాంటి పిల్లలను ఆజ్ఞాకారులు అని తండ్రి అంటారు? సమాధానం: తండ్రి ఇచ్చిన ముఖ్యమైన ఆజ్ఞ, పిల్లలు అమృతవేళ లేచి తండ్రిని స్మృతి చేయండి అని. ఆజ్ఞాకారులు ఈ ముఖ్యమైన ఆజ్ఞను పాలన చేస్తారు. ఉదయమే లేచి స్నానాధికాలు ముగించుకొని తాజాగా ఫ్రెష్గా తయారై నియమిత సమయానికి స్మృతి యాత్రలో ఉంటారు. బాబా వారిని సుపుత్రులు లేక ఆజ్ఞాకారులు అని అంటారు. వారే అక్కడ కూడా అంటే సతయుగంలో కూడా రాజులుగా అవుతారు. కుపుత్రులు చెత్త ఊడుస్తారు అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మనము ఈశ్వరీయ సంతానము అనే స్మృతి సదా ఉండాలి. మనం పాలు పంచదార వలె కలిసిమెలిసి ఉండాలి. ఎవరికి దుఃఖం ఇవ్వరాదు. సెకండ్ పాయింట్, ఆంతరికంలో స్వయాన్ని మా ద్వారా వికర్మలు జరగటం లేదు కదా, అశాంతిగా అయి అశాంతి యొక్క అశాంతిని వ్యాపింపచేసే అలవాటు లేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, పవిత్రతా శక్తి ద్వారా సదా సుఖ ప్రపంచంలో ఉండేవారు దుఃఖం లేని పురానికి చక్రవర్తి భవ. వరదానం యొక్క వివరణ: సుఖశాంతులకు పునాది పవిత్రత. ఏ పిల్లలైతే మనస, వాచ, కర్మణ మూడింటిలో పవిత్రంగా అవుతారో వారే హైనెస్ మరియు హోలీనెస్. ఎక్కడైతే పవిత్రత శక్తి ఉంటుందో అక్కడ సుఖశాంతులు స్వతహాగానే ఉంటాయి. పవిత్రత సుఖశాంతులకు జనని, తల్లి అయింది. పవిత్ర ఆత్మలు ఎప్పుడూ కూడా ఉదాసీనంగా అవ్వరు. వారు దుఃఖం లేనటువంటి పురానికి చక్రవర్తులుగా ఉంటారు. వారి కిరీటము మరియు సింహాసనం రెండు భిన్నమైనవే. ప్రకాశ కిరీటము పవిత్రత యొక్క గుర్తు అంటున్నారు బాబా. స్లోగన్: నేను ఆత్మను, శరీరం కాదు. ఇలా చింతన చేయటమే స్వచింతన అయింది. మంచిది. ఓం శాంతి.